ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి ముప్పై నాలుగవ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. ఒక ఊరిలో ఒక వ్యక్తి వచ్చి భవిష్యవాణి చెప్తుంటాడు. ఆ ఊరిలో ఉన్న ఒక వ్యక్తి భవిష్యవాణి నాకు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు అతను, ఈరోజు నువ్వు తప్పకుండా పాయాసం తినబోతున్నావు అని చెప్పి, నీ కర్మ ప్రకారము పాయాసం తినేదే ఉంది కాబట్టి నీవు తప్పించుకున్నా తప్పదు అని చెప్పాడు. నేను పాయాసం తప్పకుండా తినాలా, తప్పించుకున్నా తప్పదా? ఒక పెద్ద అడవిలోకి పోయి గడుపుతాను. అడవిలో అయితే ఎవరూ మనకు పాయాసం పెట్టేవారే ఉండరు అని నిర్ణయించుకుని అడవికి పోయి ఒక చెట్టుపైకి ఎక్కి కొమ్మల మధ్యలో కూర్చుంటాడు. అడవిలో దారి నుండి నడుచుకుంటూ పోయే ఇద్దరు వ్యక్తులు మధ్యాహ్న సమయానికి ఆకలి వేసి వారి వెంట తెచ్చుకున్న పాయసాన్ని ఇతను కూర్చుని ఉన్న చెట్టు కిందనే కూర్చుని తిందాము అనేసరికి దారి దొంగలు వీళ్ల వైపు వస్తుంటారు. వారిని చూసి తినే పాయసాన్ని వదిలిపెట్టి పారిపోతారు. ఆ దొంగలలో ఒకరు ఆ పాయసాన్ని చూసి, ఆకలేస్తుంది, దీన్ని మనం తిందాము అంటాడు. మరొకడు మనని చూడగానే వదిలిపెట్టి పారిపోయారంటే ఇందులో ఏమైనా విషం కలిపారో ఏమో అనుకుంటూ చెట్టుపైకి చూస్తాడు. పైన కూర్చున్న ఇతన్ని చూసి, ఫస్ట్ ఇతనికి తినిపించి చూద్దాము, చెట్టు పైన ఉన్నవానికి ఏమీ కాకపోతే ఆ తర్వాత మిగతాది మనం తిందాము అంటాడు. చెట్టు పైన కూర్చున్న ఈ ఊరు వ్యక్తిని బలవంతంగా కిందకి దింపి పాయాసం తినమని అంటారు దొంగలు. ఇతను ఊరు విడిచి వచ్చిందే ఈరోజు పాయాసం తినొద్దు, తప్పించుకుందామని కదా, వద్దు వద్దు అంటాడు. అయినా కానీ ఆ దొంగలు పాయాసం కొంచెం తీసుకుని నోట్లో కుక్కి మరీ తినిపిస్తారు. అప్పుడు అతను కర్మఫలం నుంచి తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు అని అర్థం చేసుకుంటాడు. మీరు సెంటర్లు కట్టి అసత్య జ్ఞానం చెప్పి భయభ్రాంతులకు గురిచేసి డబ్బు దోచుకున్నారు, కుటుంబాలను కూల్చేశారు, భార్యాభర్తలను అన్నా చెల్లెలుగా చేసి విడదీశారు. కాబట్టి సత్యమైన పిల్లలకు ప్రేరణ ఇచ్చి నేనే సెంటర్లు మూయించేస్తున్నాను అంటున్నారు బాబా.
సెంటర్లకు మీ పేరు పెట్టుకుని మీరు ప్రత్యక్షమయ్యారు కానీ నన్ను ప్రత్యక్షం చేయలేదు. ఏ సెంటర్ చరిత్ర అయినా క్షణంలో చూడగలిగే శక్తి నాకు ఉంది. తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడాల్సిందే కదా, అర్థమవుతుందా అంటున్నారు బాబా. హిరణ్యకశిపుడు భగవంతుడి నుండి వరం పొంది భగవంతుని ఉనికినే ప్రశ్నిస్తాడు. ఎందుకంటే భూమి మీద కానీ ఆకాశంలో కానీ గడప లోపల బయట జంతువులతో కానీ మనిషితో కానీ ఆయుధంతో కానీ చావు రావద్దు అనే వరము పొంది అహంకారంతో భగవంతుడు ఎక్కడ ఉన్నాడో చూపించమని ప్రహ్లాదుణ్ణి అంటే నరసింహ అవతారంలో వచ్చి సంహరించాను కదా. ఇప్పుడు మీరు కూడా మా సెంటర్లు చాలా ఉన్నాయి, మేము చాలామంది ఉన్నాము, మా దగ్గర చాలా ధనం ఉంది, ఈ ప్రజాస్వామ్యంలో మాకు చాలామంది పెద్దలు తెలుసు, మమ్మల్ని ఎవరేం చేయగలరు అనే భ్రమలో బతుకుతున్నారు. సర్వశక్తివంతుడినైన నా ముందు ఏ శక్తి నిలబడదు, గమనించుకోండి అంటున్నారు బాబా. మీరు సొరంగాలు తవ్వుకుని తలదాచుకున్న కర్మపోటు అక్కడికి కూడా వస్తుంది. ఇప్పటికైనా మీ తప్పును మీరే ప్రజల ముందుకు వచ్చి తెలుసో తెలియకో తప్పు చేశాము అని ఒప్పుకుని, మా ఒక్కరి బాబా కాదు మన అందరి బాబా వచ్చారు అని చెప్పి నగాడా మోగించండి. మీకు క్షమాభిక్ష పెట్టే విషయం అప్పుడు ఆలోచిస్తా అంటున్నారు బాబా. లేదా నా మహాకాలుడి రూపం చూపిస్తా. రక్తపు కన్నీరు కారుతుంటే ఓదార్చేవాడు కూడా దిక్కు ఉండడు, గమనించుకోండి. కొద్దిసేపు కౌరవుల వైపు, కొద్దిసేపు పాండవుల వైపు అటోకాలు ఇటోకాలు వేసి యజ్ఞానికి ద్రోహం చేసేవారికి కూడా నా మహాకాలుడి రూపం చూపిస్తా, అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం నిజాయితీ స్వరూప భవ. ఓం నమః శివాయ.